రైతులందరికీ నమస్కారం. నేను ఎక్కువ చెప్పేదేం లేదు. మా నాన్నగారి గురించి, యక్షగానం గురించి, యక్షగానంలో అప్పుడు ఆ టైంలో అంటే సెవెంటీ వన్లో యాభై ఏళ్ళ కింద స్టేట్ ఫస్ట్ వచ్చిందన్నమాట యక్షగానంలో నాన్నగారి తరఫున. అప్పుడు కాసు బ్రహ్మానందరెడ్డి గారి దగ్గర నుంచి మూమెంట్ తీసుకున్నారు రవీంద్ర భారతిలో, అది గుర్తుంది. ఒకటి నాన్న ఏంటంటే చదువుకోమని చెప్పేవాడు, బిడ్డ మనకేం పొలాలు లేవు, ఆస్తులు లేవు, చదువుకుంటేనే బాగుంటుందని. మా నాన్న పొద్దున్న నాలుగు గంటలకి అందరిని చదివించేవాడు. అట్లాగే మా పెద్దన్నయ్య రిటైర్డ్ హెడ్ మాస్టర్ బాగా చెప్పేవాడు. అంటే టీచర్లు అంటే ఎందుకు గౌరవం అంటే ఇప్పటికి ఇంకా మాకు టీచర్లు ఎవరైనా కానీ ఇప్పటికీ చదువు చెప్పిన టీచర్లు మర్చిపోలేము, వాళ్ళతోనే మేము ఈ పొజిషన్కి వచ్చి ఉన్నాము. ఇంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. అందరికీ సారీ అంటే సారీ అంటే మా అన్నయ్యను స్టేజ్ మీద రమ్మన్నాం. నేను మా అన్నయ్య కిందుండి నేను స్టేజ్ మీద ఉండడం నాకే కొంచెం ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే అన్నిటికీ గురువు. అట్లాగే సంపాదన కూడా ఒక అన్నిటి గైడెన్స్ లాగా, అంటే ఒక మాట ఒకరోజు చెప్తున్నాడు. ఫస్ట్ మన రాజుగారు ఒక పాట పాడారు చూడండి, ధైర్యం కోల్పోవద్దు అని. అంటే అష్టలక్ష్ములలో అందరు వెళ్ళిపోయిన తర్వాత ధైర్యలక్ష్మి వెళ్ళిపోతుంటే ధైర్యలక్ష్మిని పోనివ్వలేదు రాజు, ఓడిపోతుంటే. అన్ని అష్టలక్ష్మి అంటే సంపద పోయింది, అన్ని పోయినాయి, ఏది పోయినా కానీ ధైర్యలక్ష్మి పోనివ్వకపోతే నెక్స్ట్ మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ వరకు అన్ని లక్ష్ములు వచ్చి మన ఇంట్లో ఉన్నాయి. అది ఎప్పుడు మాకు గుర్తొస్తుంటుంది. అంటే మీరు అనుకోవచ్చు ఒక సర్జన్ కదా చాలా హ్యాపీ అదని, మాకు కూడా స్ట్రెయిన్స్ ఉంటాయి అప్పుడప్పుడు. అయ్యో ఈ పేషెంట్ మంచిగా అయితలేడేంటి అన్న ధైర్యం పోయినప్పుడు సంపదనే గుర్తొస్తాను నాకు, అరే ఈ ధైర్యం పోవద్దురా ఇట్లా రా అంటాడు. అంటే మా ఇంట్లో లాగానే అరే ధైర్యం పోడగొట్టుకోవద్దురా అని అలా గుర్తుంటుంది. ఈ సభకు ఇంత అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరియు సాహితీ గౌతమి మరియు సమైక్య సమైక్య సాహితీ సమైక్య సాహితీ వాళ్ళకి ధన్యవాదాలు. Thank you.